కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని గుంటుపల్లి గ్రామం సమీపంలో శ్రీ సీతారామాంజనేయ వృద్ధాశ్రమానికి పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమం నిర్వాహకులు తాటికొండ వాసంతి, తాటికొండ మధుబాబు, పవన్ చౌదరి, గ్రామ నాయకుడు ఈదుల వెంకట్రాముడు, స్థలదాతలు దామా నారాయణ, దామా లలితలను ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వెల్దుర్తి అధికారులు పాల్గొన్నారు.
ఏమో పెట్టినావు వీడియో, ఏమో పెట్టినావు వీడియో. రెండు నిమిషాలు కూర్చుంటామా?
నాకు సైడ్ అన్న, కొంచెం ప్లీజ్ అన్న, సైడ్ ఇవ్వండి అన్న. చైర్లు చైర్లు ఇవ్వండి కానా మీరు కొంచెం సైడ్ అన్న, గాలి రావాలా? మీరు వెనక్కి అంత అన్న, ఈ సైడ్ అంత.
పైన బిల్డింగ్ పైన పక్కన రాముడే.
ప్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. పెద్ద మంచి అక్కడ కూర్చో, రా దారు రా పెద్ద దో అక్కడ కూర్చోండి.
Shri Sitaramanjaneya Swamy old age home. ఇక్కడ వచ్చేసి మనకు నలభై ఐదు సెంట్లలో నిర్మాణం జరపబడుతుంది. ఇక్కడ స్థల దాత గారు వచ్చేసి మన పేరు
నారాయణ
ఇంటి పేరు దామ నారాయణ గారు అండ్ వాళ్ళ వైఫ్ వచ్చేసి దామ లలితమ్మ గారు.
రామనారాయణ రామ లలిత
వాళ్ళు ముందరకు వచ్చి స్థలం దానం చేయడం వల్ల మనం కూడా నలభై ఐదు సెంట్లలో ఆ, భోజనశాలలు, చిన్న గుడి, ఆంజనేయ స్వామి విగ్రహము, అదేవిధంగా ఒక ఇరవై నుంచి ముప్పై మందికి ఎవరైతే ఉన్నారో మనకు వచ్చే దా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి వృద్ధు వృద్ధులకి సహాయపడడానికి ముందరకు వచ్చారు. ఆ విధంగా ఇంకా మేము ఈరోజు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. తను కూడా చూసి మన భూమి పూజ అన్ని బాగానే కార్యక్రమాలు బాగా జరిగాయి. మన ఊర్లో పెద్దవాళ్ళు సర్పంచ్ గారు అయితేనేమి వాళ్ళందరూ బాగానే సహకారం చేశారు. ఇంకేమన్నా అడుగుతారన్న? ఇక్కడ వృద్ధులు అంటున్నారా? ఇక్కడ అంటే అంత ఇంత అని ఏం లేదు. మనం ప్రస్తుతానికైతే నలభై ఐదు సెంట్లు అయితే భారీగానే ఒక పది పది ఇరవై రూమ్లు అయితే ఉంటున్నాయి.
అరవై.
దాన్ని బట్టి స్ట్రెంత్ మనం చూసి తర్వాత ఒకవేళ ఏదైనా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటే ఇంకా పెంచే ఛాన్స్ ఉంటుంది.
పది మందికి ఉపయోగపడాలి ఏదైనా. అంటే పెద్దవాళ్ళు చాలామంది మనం రోడ్లపైన చూస్తున్నాం, వాళ్ళు అలా ఇబ్బంది పడకూడదు. కొంచెం వాళ్ళకి ఏదైనా భోజనం కానీ బట్టలు కానీ ఆ విధంగా వాళ్ళకి కొంచెం నీట్గా ఉండేటట్టు చూసుకోవాలని.
ఆ, శ్రీ సీతారామాంజనేయ స్వామి ఓల్డేజ్ హోమ్. ఇక్కడ నలభై సెంట్ల స్థలంలో దాతలు వచ్చేసి దామం నారాయణ గారు, దామం లలితమ్మ గారు మాకు స్థలాన్ని దా- దానం చేశారు. ఆ స్థలంలో మేము ఆ, వృద్ధాశ్రమం నడిపించాలని, ఇంకా ఆంజనేయ స్వామి గుడి కట్టించాలని అనుకుంటున్నాము. మాకు ఈ విధంగా ఎందుకు అనిపించింది అంటే, మాకు వృద్ధులకి రోడ్ల మీద అక్కడ ఇక్కడ చూసి మనస్తాపం చెంది, మాకు రీసెంట్గా మా అత్తమ్మ గారు చనిపోయారు. ఆమెను పట్టుకొని మేము దృష్టిలో పెట్టుకొని పెద్దలకు సహకరించాలి, వాళ్ళకి తోడుగా ఉండాలి, వాళ్ళకి వీలైనంత సహాయం చేయాలని దానికోసం ముందుకొచ్చి నేను మా భర్త ఇద్దరు కలిసి చేయాలని అనుకుంటున్నాను. నా పేరు వచ్చేసి వాసంతి, ఆయన పేరు హరికృష్ణ.
Okay, thank you madam. చెప్పండి.
ఇక్కడికి ఓపెనింగ్కి వచ్చేసి ఎమ్మెల్యే శ్యాంబాబు గారు వచ్చారు. మేము ఆహ్వానించినందుకు సార్ వచ్చి కార్యం విజయవంతంగా ముందుకు సాగించి వెళ్ళిపోయారు.